Welcome to Burning Topic. నేను శ్రీలత. శ్రీకాకుళం టు నెల్లూరు 975 కిలోమీటర్ల పొడవున అలల హోరు. 1, 2 కాదు, ఏకంగా 15 ఓడరేవులున్న రాష్ట్రం. ఏపీలో సువిశాల తీరం సురక్షితమేనా? అసాంఘిక శక్తులు తెగబడితే, అరాచక శక్తులు జొరబడితే కోస్తా తీరం ఎంతవరకు సేఫ్? బియ్యం స్మగ్లింగ్ కు అడ్డాగా మారింది కాకినాడ పోర్ట్. డ్రగ్స్ షిప్మెంట్తో ఆ మధ్య అలజడి రేపింది వైజాగ్ పోర్ట్. అసలు తీరంలో నిఘా వ్యవస్థ ఏమైంది? సాగర తీరం ఎలాంటి హెచ్చరికలు చేస్తోంది? తెగింపు, బరి తెగింపు, మా సరుకు మా ఇష్టం అన్నట్టు వందల వేల టన్నులు షిప్పులకెక్కించేస్తున్నారు. పోర్టును తమ సొంత ప్రాపర్టీలా ఫీల్ అవుతున్నారు. అడిగేవారు ఎవరు అన్నట్లు డిప్యూటీ సీఎంకు కూడా నో ఎంట్రీ చెప్పేశారు. కాకినాడలో బియ్యం మాఫియా ఎవరూ టచ్ చేయలేనంతగా వేళ్లూనుకుపోయిందా? సముద్ర మార్గంలో రేషన్ బియ్యం రాచమార్గంలో తరలిపోతుందా? కాకినాడ పోర్టేనా? ఏపీలోని మిగిలిన పోర్టుల్లో కూడా ఇలాంటి లొసుగులున్నాయా? తీరంలో ఏం జరుగుతోంది అసలు?
డిప్యూటీ సీఎంకే నో ఎంట్రీ.
ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే, నేను వస్తానంటే నన్ను ఇప్పటికి 2 months నుంచి ఆపేశారు, నన్ను రానివ్వకుండా.
ఓడల్లో రేషన్ బియ్యం రవాణా, స్మగ్లింగ్ అడ్డాగా కాకినాడ పోర్ట్.
అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా?
సువిశాల తీరం సురక్షితమేనా?
ఇలాంటి నెగ్లిజెన్స్ వల్లే కదా కసాబ్ లాంటి వాళ్ళు వచ్చేసి దూరింది.
ఆవేశంగా అన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పింది అక్షర సత్యం. కసబ్ అండ్ గ్యాంగ్ మన తీరానికి చేరి మారణహోమం సృష్టించింది ఇలా సముద్ర మార్గంలోనే. ఇంతటి సువిశాల తీరముండడం ఏపీ అదృష్టమని ఆనందపడాలా? కాకినాడ పోర్ట్ నిర్వాకాలు చూశాక ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయపడాలా? ఇప్పుడు అందరి నోటా ఇదే ప్రశ్న.
కొకైన్ ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. చెక్ చేయకపోతే Who is Alisha? I keep on hearing the name Alisha.
బియ్యం అక్రమ రవాణాకు కేంద్ర స్థావరంగా మారుతోంది కాకినాడ పోర్ట్. ఇదేదో ఇప్పుడొచ్చిన డౌట్ కాదు, ఎప్పట్నుంచో ఉన్నాయి అనుమానాలు. అనుమతులు తీసుకొని ఏ సరుకైనా ఎగుమతి చేస్తే ఎవ్వరికీ ఏ అభ్యంతరం ఉండదు. కానీ దొంగచాటుగా విదేశాలకు వెళ్తోంది ప్రభుత్వాలు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకిస్తున్న రేషన్ బియ్యం.
ఎక్కడెక్కడి నుంచో పోర్టుకు చేరి అక్కడి నుంచి ఓడల్లో విదేశాలకు వెళ్తోంది ఆ బియ్యం. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పౌర సరఫరాల శాఖ మంత్రి అదే అనుమానంతో పోర్టును సందర్శించారు. ఈసారి ఏకంగా డిప్యూటీ సీఎం నిజాలు నిగ్గు తేల్చేందుకు వెళ్తే అక్కడ ఆయనకే no entry board.
I won't leave it, please trust me. I won't leave it. Not in that sense. Whether I go inside or not, this port itself will become a big issue. All of you will be accountable, please. Because I am seeing, Mr. Shrestha, I am not seeing any cooperation from them.
అంత రహస్యమేముంటుంది? రాష్ట్ర ప్రభుత్వంలో కీలక హోదా ఉన్న ప్రజాప్రతినిధిని అడ్డుకోవాల్సిన అవసరమేమొచ్చింది? అందుకే అంతగా ఫైర్ అయ్యారు పవన్ కళ్యాణ్. పోర్టు యాజమాన్యం సహకరించకపోయినా పేదల బియ్యాన్ని గద్దల్లా తన్నుకుపోతున్న అక్రమార్కుల అంతు చూస్తానని వార్నింగ్ ఇచ్చారు. డిప్యూటీ సీఎం కాకినాడ పర్యటనకొస్తున్నారంటే రొటీన్ విజిట్ అని భావించారు. కానీ బియ్యం స్మగ్లింగ్ పై తనకున్న పక్కా సమాచారంతో అక్కడికొచ్చారు పవన్ కళ్యాణ్. ఈ మధ్యే కాకినాడ తీర ప్రాంతంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా గుట్టు రట్టు చేశారు జిల్లా కలెక్టర్. అక్రమంగా తరలిపోతున్న సుమారు 6 లారీల రేషన్ బియ్యాన్ని ఓడలో పట్టుకున్నారు. దీంతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి కాకినాడ పోర్టుకు చేరుకున్న పవన్ కళ్యాణ్ ప్రశ్నల వర్షం కురిపించి అధికారులకు ముచ్చెమటలు పట్టించారు.
Aurobindo Agro, Satyam Balaji, Sainath Industries,
Who is the owner of Arvind Agro?
Suryasri Rice Mill, Sai Bhaskara Exim, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Mansa? Who is the boss of that?
ex-MLA గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ 50,000లో వీళ్ళు ఇందులోని they are loading.
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
సముద్రంలో సుమారు 9 నాటికల్ మైళ్ల దూరంలో రవాణాకు సిద్ధమైన 640 టన్నుల బియ్యం పట్టుబడిన స్టెల్లా ఎల్ పనామా షిప్ దగ్గరికి స్వయంగా వెళ్లి చూశారు ఏపీ డిప్యూటీ సీఎం. షిప్ తనిఖీకి పవన్ కళ్యాణ్ ప్రయత్నించినా పోర్ట్ అథారిటీ సహకరించలేదు. అక్రమంగా బియ్యం తరలిస్తున్న కంపెనీల లిస్టు తెప్పించుకున్నారు. రైస్ రాకెట్లో ఓ మాజీ ఎమ్మెల్యే కంపెనీ కూడా ఉన్నట్లు నిగ్గు తేల్చారు. ఇలా అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు పదార్థాలు బయట నుంచి రావనే గ్యారంటీ ఏముంది అన్న పవన్ కళ్యాణ్ ప్రశ్నతో తీరం భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్. ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి, నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. కేజీ బేసిన్ ఉంది. ఒక 10 మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ.
కాకినాడ పోర్ట్ స్మగ్లింగ్ హబ్గా మారుతోంది. అందుకే పట్టుబడ్డ రేషన్ బియ్యం వెనక ఎవరున్నారో తేల్చేందుకు సిఐడి లేదా సిబిఐ ఎంక్వైరీ వేయిస్తామన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పోర్టులో భద్రతా వైఫల్యంపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తామన్నారు. కాకినాడ పోర్ట్ నుంచి బియ్యం అక్రమ రవాణాపై పోర్టు సీఈఓకి, పోర్ట్ స్టేక్ హోల్డర్కి నోటీసులు ఇస్తామన్నారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించే వారిపై పీడీ యాక్ట్ కేసులు పెడతామన్నారు డిప్యూటీ సీఎం. రేషన్ బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు తీసుకువెళ్లి కిలో 72 రూపాయలకు విక్రయిస్తున్నారన్నారు. కాకినాడ పోర్ట్ నుంచి బియ్యం అక్రమ రవాణాపై ఎప్పట్నుంచో ఆరోపణలున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల దీనిపై దృష్టి పెట్టారు. గోడౌన్ల చెకింగ్తో ఆగకుండా కాకినాడ పోర్టు దాకా వచ్చారు. బియ్యం స్మగ్లింగ్ కంటే పోర్టు భద్రతపై డిప్యూటీ సీఎం లేవనెత్తిన ప్రశ్నలతో ఏపీలో ఓడరేవులు ఎంతవరకు సురక్షితం అనే చర్చ మొదలైంది. ఎందుకంటే సరుకుల ఎగుమతులు దిగుమతులు జరిగే కాకినాడ లాంటి పెద్ద పోర్ట్లోనే కేవలం 16 మంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు. సువిశాల సముద్ర తీరమున్న రాష్ట్రాల్లో ఏపీ రెండోది. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా 975 కిలోమీటర్ల తీర ప్రాంతముంది. అపారమైన గ్యాస్ నిక్షేపాలున్నాయి. కానీ తూర్పు తీరంలో సముద్ర మార్గంలో తగిన రక్షణ మాత్రం లేదు. 15 ఓడరేవులున్న ఆంధ్రప్రదేశ్లో 11 పోర్ట్లు ఆపరేషన్లో ఉన్నాయి. 4 పోర్టులను కొత్తగా అభివృద్ధి చేస్తున్నారు. విశాఖ పోర్ట్ ఇండియన్ నేవీ స్థావరంగా ఉంది. ఉగ్రవాదుల చొరబాట్లతో పాటు ఆయుధాలు, మాదక ద్రవ్యాల రవాణాకు సముద్రం రవాణా మార్గమవుతోంది. కానీ ఏపీ సముద్ర తీరంలో నిఘా ప్రశ్నార్థకమవుతోంది. పైగా స్మగ్లింగ్ కార్యకలాపాలకు పోర్ట్లు కేరాఫ్గా మారుతున్నాయన్న విషయం కాకినాడ బియ్యం రవాణా వ్యవహారంతో బయటపడింది. కాకినాడకొస్తానని చెప్పినప్పుడే రావద్దంటూ పవన్ కళ్యాణ్కి మెసేజ్లొచ్చాయి. తీరా వచ్చాక అదేదో నిషిద్ధ ప్రాంతంలా డిప్యూటీ సీఎంనే అనుమతించలేదు పోర్ట్ అధికారులు. అందుకే బియ్యం మాఫియా వెనక పెద్ద నెట్వర్క్ ఉందని భావిస్తున్నారు. సీఎం చంద్రబాబు కూడా దీనిపై సీరియస్గా స్పందించారు.
దాన్ని కూడా మీకు చౌకగా 10 రూపాయలు ఇచ్చేసి 6 రూపాయలు 7 రూపాయలు మీకు ఇచ్చి ఆ బియ్యం తీసుకుపోయి విదేశాలకు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. నేను అందుకే చెప్తున్నా, ఎవరైతే రీసైక్లింగ్ చేస్తున్నారో వదిలిపెట్టం, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కాకినాడ పోర్టుకు రకరకాల మార్గాల్లో 1000 నుంచి 1100 లారీల బియ్యం చేరుతోంది. ఇక్కడి నుంచే ఓడల్లో ప్రపంచ దేశాలకు బియ్యం చేరుతోంది. రేషన్ బియ్యం కాబట్టే అభ్యంతరకరం. కానీ అదే సమయంలో అందరి కళ్ళు కప్పి బియ్యం రవాణా చేసినంత ఈజీగా డ్రగ్సో ఆర్డీఎక్సో తీసుకొస్తే అడ్డుకునేది ఎవరు అన్నదే ప్రశ్న.
గత ప్రభుత్వ హయాంలో విశాఖ ఓడరేవులో భారీ ఎత్తున కోకేన్ షిప్మెంట్ దొరికినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాని ట్యాగ్ చేస్తూ రాష్ట్రంలో డ్రగ్స్ సమస్య ప్రమాదకరంగా మారిందని ప్రస్తావించారు. ఇప్పుడాయన ప్రభుత్వ ప్రతినిధిగా బియ్యం స్మగ్లింగ్ పై స్వయంగా రంగంలోకి దిగారు. పొంతనలేని సమాధానాలు చెప్పిన అధికారులపై వేటు వేశారు. రేషన్ బియ్యమే కదా అని అనుకోవచ్చు, కానీ పేదల కడుపు నింపాల్సిన ఆ రేషన్ బియ్యమే గద్దల్లాంటి కొందరు పెద్దలకు కోట్లు సంపాదించి పెడుతోంది. రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు ప్రతి నెల 2,14,000 టన్నుల బియ్యం పంపిణీ అవుతోంది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 920 కోట్లకు పైగానే ఖర్చు చేస్తున్నాయి. కానీ ఇందులో ఐదో వంతు కూడా పేదలకు అందడం లేదని అంచనా. నెల నెల 736 కోట్ల విలువైన 1,71,000 టన్నుల బియ్యం పక్కదారి పడుతున్నట్లు చెప్తున్నారు. ఏటా 8,833 కోట్ల రూపాయల విలువైన 80% బియ్యం నల్లబజారుకు తరలిపోతోంది. కాకినాడ పోర్ట్ బియ్యం రవాణాకు స్థావరంగా మారుతోంది.
Seize the ship.
తూర్పు తీరానికి దిక్సూచి వైజాగ్ ఓడరేవు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు, భారీ పరిశ్రమలు, రక్షణ స్థావరాలున్న విశాఖ తీరం భద్రమేనా? ఇచ్చాపురం నుంచి తడదాకా తీరంలో ఎలా ఉంది సెక్యూరిటీ? మెరైన్ పోలీస్ యాక్టివ్గా పనిచేస్తోందా? డ్రగ్ ఎపిసోడ్ తర్వాత వైజాగ్ అలర్ట్ అయిందా? బియ్యం స్మగ్లింగ్ పై దుమారంతో కాకినాడ పోర్ట్ జాగ్రత్త పడుతుందా?
తూర్పు తీరానికి దిక్సూచి విశాఖ పోర్ట్ అత్యంత కీలకం. కాకినాడ పోర్టుపై ఫోకస్. తూర్పు తీరంలో అతిపెద్ద నౌకాశ్రయం విశాఖలోనే ఉంది. దాంతోపాటు గంగవరం ప్రైవేట్ పోర్టు కూడా విశాఖలో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. 1933లో నిర్మించిన విశాఖ పోర్ట్ 1964లో ప్రధాన పోర్ట్ల సరసన చేరింది. కార్గో హ్యాండ్లింగ్లో రికార్డులు సృష్టిస్తోంది. 22 బెర్తులతో భారీ విదేశీ నౌకలు, కార్గో షిప్స్తో పాటు తాజాగా క్రూజ్ నౌక కూడా వచ్చింది. ఇటీవలే విశాఖ పోర్టులో 23,000 కిలోల డ్రై ఈస్ట్తో కూడిన డ్రగ్స్ కంటైనర్ వెలుగు చూసింది. బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్ని సిబిఐ విశాఖలోనే గుర్తించింది. గతంలోనూ పోర్టు పరిధిలోని కంటైనర్ టెర్మినల్లో ఎర్రచందనం దుంగలు కూడా లభ్యమయ్యాయి.
తూర్పు తీరంలో అతిపెద్ద నౌకాశ్రయం విశాఖపట్నం పోర్టు. ఈ పోర్టులో దాదాపుగా 22 బెర్తులు ఉన్నాయి. గత ఏడాది 80 మిలియన్ టన్నుల కార్గో హ్యాండ్లింగ్తో రికార్డు సృష్టించింది ఈ పోర్టు. మీరు ప్రస్తుతం చూస్తున్నది ఇది కంటైనర్ టెర్మినల్. ఇది పోర్టుకు అనుబంధంగా పనిచేస్తూ ఉంటుంది. ఏదైనా కంటైనర్స్ వస్తే ఈ ప్రాంతంలోనే దింపి ఆ తర్వాత ఇక్కడ నుంచి బయటకి ఆ సరుకు సరఫరా జరుగుతుంది. దీంతోపాటు బయట నుంచి ఏవైనా వస్తే ఈ కంటైనర్ టెర్మినల్ ద్వారానే లోపలికి షిప్పుల పైకి ఎక్కించి ఆ తర్వాత కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇంతటి ప్రాధాన్యత చరిత్రాత్మకమైన ఈ పోర్టులో గతంలో అనేక ఘటనలు కాస్త కలవరపాటుకు గురిచేశాయి. ఎంత సెక్యూరిటీ ఉన్నప్పటికీ తాజాగా డ్రై ఇష్తో కూడిన డ్రగ్స్ వచ్చినట్టు సిబిఐ అధికారులకు తెలియడం, ఆ తర్వాత లోపల ఒక కంటైనర్ను పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి సిబిఐ అధికారులు తీసుకోవడం పెను సంచలనమే సృష్టించింది. ఈ నేపథ్యంలోని మరింత ఈ విశాఖ పోర్టులో సెక్యూరిటీని టైట్ చేశారు, మరింత అలర్ట్ చేశారు.
ఉమ్మడి విశాఖ జిల్లాలో 131 కిలోమీటర్ల మేర తీర ప్రాంతముంది. పాయకారావుపేట వరకు ఉమ్మడి జిల్లా పరిధిలో 4 మెరైన్ పోలీస్ స్టేషన్లున్నాయి. తీర ప్రాంతంలో నిఘా పెట్టే నేవీ కోస్ట్ గార్డుకు మెరైన్ పోలీసులు సహకారం అందిస్తున్నారు. ఏడాదికి 2 సార్లు ఆపరేషన్ సాగర్ కవచ్ పేరుతో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉంటారు మెరైన్ పోలీసులు. 2003లో ముంబై దాడుల తర్వాత శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి నెల్లూరు జిల్లా తడదాకా తీరం వెంబడి 22 మెరైన్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. తీరంలో గస్తీ కోసం 18 స్పీడ్ బోట్లను 10 కోట్ల రూపాయలతో ప్రభుత్వం కొనుగోలు చేసింది. అయితే ఆ తర్వాత అవి అలంకారప్రాయంగానే మారాయి.
ఈ మెరైన్ పోలీస్ సంబంధించిన ఈ స్పీడ్ బోట్లు ఏవైతే ఉన్నాయో ఇది తీరం నుంచి 2 కిలోమీటర్ల వరకు ఇవి గస్తీ కాస్తూ ఎవరైనా అనుమానితులు ఉంటే వారిని గుర్తించడం, స్థానికుల సహకారంతో కోస్ట్ గార్డ్కి అప్పగించడం లాంటి కేసులు పెట్టడం, వీళ్ళు పరిధిలో ఉంటే వీళ్ళు కేసులు కూడా పెడుతుంటారు. అయితే గతంలో ఈ 3 వరకు స్పీడ్ బోట్లను విశాఖ తీర ప్రాంతం సంరక్షించడానికి గస్తీ కాయడానికి 3 స్పీడ్ బోట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది గతంలో రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఈ కార్యకలాపాలు నిర్వహించినప్పటికీ ఆ తర్వాత ఈ 3 స్పీడ్ బోట్లు కూడా అలంకార ప్రాయంగానే మిగిలిపోయాయి. ఎందుకంటే సిబ్బంది కొరత ఒకవైపు, మరోవైపు కనీస మౌలిక సదుపాయాలు లేక ఇవి జట్టీకే పరిమితమయ్యాయి.
రాష్ట్రంలోనే అతిపెద్ద నగరంగా ఉన్న విశాఖలో అనేక కేంద్ర పరిశ్రమలు, రక్షణ రంగ స్థావరాలు ఉన్నాయి. కానీ తగిన సిబ్బంది, వసతులు లేక తీర ప్రాంత భద్రతపై ప్రశ్నలు మొదలయ్యాయి. మరోవైపు బియ్యం స్మగ్లింగ్తో అలజడి రేపిన కాకినాడ పోర్ట్లో డిప్యూటీ సీఎం ఆకస్మిక తనిఖీ తర్వాత కూడా పరిస్థితుల్లో మార్పు లేదు. ఇవాళ బియ్యం పర్లేదని సరిపెట్టుకుంటే రేపు నిషిద్ధ వస్తువులో ఏ పేలుడు పదార్థాలో ఓడల్లో చాటుమాటుగా చేరిపోతే పరిస్థితి ఏంటి? మన తీరానికి అలాంటి ప్రమాదమేమీ లేదని చెప్పగలమా? సువిశాల తీరంలో ముందు సురక్షితంగా ఎక్కడో చోటికి చేరిపోతే చాలని సంఘ విద్రోహులనుకుంటే దేశ భద్రతకు ముప్పు తప్పదు. పోర్టులను సరుకుల గోడౌన్లుగా మార్చేస్తే జరగరానిదేదన్నా జరిగినప్పుడు పశ్చాత్తాపడాల్సొస్తుంది.
విశాఖ ఓడరేవును ఎప్పుడో 5 దశాబ్దాల క్రితమే పొరుగుదేశం పాకిస్తాన్ టార్గెట్ చేసుకుంది. 1971 భారత్ పాక్ యుద్ధ సమయంలో విశాఖ తీరంలోకి చొచ్చుకొచ్చింది పాక్ జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీ. మన నేవీ అప్రమత్తంగా ఉండడంతో మెరుపు వేగంతో పాక్ ప్రయత్నాన్ని తిప్పికొట్టింది. 4800 దూరం ప్రయాణించి విశాఖ సముద్ర తీరానికి చేరుకున్న ఘాజీని జల సమాధి చేసింది మన ఐఎన్ఎస్ రాజ్పుత్. తూర్పు తీరం సురక్షితంగా ఏమీ లేదు. పాకిస్తాన్తో పాటు గుంటనక్కలా చైనా కూడా మన తీరం వైపు దొంగ చూపులు చూస్తోంది. ఈ మధ్య చైనా గూఢాచారి రెండో నౌక విశాఖకు 260 నాటికల్ మైళ్ల దూరంలో కదలాడుతూ కనిపించింది. రాడార్లో దీన్ని పసిగట్టి ఇండియన్ నేవీ అప్రమత్తమైంది. చైనా నౌకలు మన తీరానికి ఆనుకుని తరచూ సంచరిస్తుండడంపై నిఘా వర్గాలు దృష్టి సారించాయి. ఇలాంటి సమయంలో ప్రతి సముద్ర తీరంలో అప్రమత్తంగా ఉండాల్సిందే. శత్రువుల నుంచి కాపాడుకోవాల్సిన తీరాన్ని స్మగ్లింగ్ డెన్స్గా మార్చుకోవడం ప్రమాదాల్ని ఆహ్వానించడమే. శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా 15 పోర్ట్లుంటే ఇందులో కాకినాడే అత్యంత కీలకం. పవన్ టూర్తో అధికారులపై వేటు పడింది. పౌర సరఫరాల డీసీఎస్ఓ ప్రసాద్ని కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. దీంతో తర్వాత వేటు ఎవరిపై పడుతుందన్న ఆందోళన అధికారుల్లో మొదలైంది. అయితే డిప్యూటీ సీఎం వచ్చి వెళ్లాక కూడా సముద్రంలోని షిప్లో రేషన్ బియ్యం ఇంకా అలాగే ఉంది.
ఏదైతే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కూడా 15 పోర్టులు ఉన్నాయి. ఈ 15 పోర్టుల్లో అత్యంత కీలకమైన పోర్టు, ఎక్కువ ఎగుమతులు దిగుమతులు జరిగేది కాకినాడ సీ పోర్టు. ఏదైతే ఆ కాకినాడ సీ పోర్ట్ నుంచి, కాకినాడ ప్రధానంగా ఉన్నటువంటి పోర్టుల ప్రాంతాల నుంచి ఈ రేషన్ బియ్యం అక్రమ దందాకు సంబంధించి, అక్రమ ఏదైతే ఎగుమతులకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు పోర్టులో లారీల నుంచి పదుల సంఖ్యలో ఆ లారీల నుంచి ఈ అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తుంటే స్థానిక పోలీసులు ఏం చేస్తున్నారు, ఏదైతే సివిల్ సప్లై సంబంధించినటువంటి సిబ్బంది ఏం చేస్తున్నారు, స్థానిక పోర్టు అధికారులు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న ఉంది. ఇదంతా కూడా సముద్ర తీరం 9 నాటికల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి మొత్తం ఆ షిప్లో ఇదంతా కూడా మొత్తం ఎగుమతి చేసేసినటువంటి పరిస్థితి. అయితే అందులో మొత్తం ఇది చూసుకుంటే 6,64,00,000 వరకు కూడా అంచనా వేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ ఆకస్మికంగా తనిఖీ చేసి రేషన్ బియ్యాన్ని అంతా కూడా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి డిస్టిక్ సంబంధించిన ఈ సివిల్ సప్లై ఆఫీసర్ను కూడా ఇప్పటికే ట్రాన్స్ఫర్ అది కమిషనరేట్కి అటాచ్ చేసినటువంటి పరిస్థితి, దీనికి సిబ్బందిని కూడా వేశారు. కానీ జిల్లా కలెక్టరు సీపోర్టు కానీ స్థానికంగా ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల పోర్టు ఏరియా కానీ ఎక్కడికి ఏ అధికారి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఇన్ఛార్జ్గా వేసినటువంటి అధికారులు మాత్రం ఈరోజు ఆ బియ్యాన్ని మొత్తం కూడా రేషన్ బియ్యాన్ని అంతా కూడా సివిల్ సప్లై కార్యాలయానికి తరలిస్తామని మాత్రమే చెప్తున్నారు. కానీ ఇంకా తరలించినటువంటి పరిస్థితి.
ఏపీలోని 3 మేజర్ పోర్టుల్లో కృష్ణపట్నం పోర్టుది అగ్రస్థానం. ఇటీవలే ఈ పోర్ట్ అదానీ సంస్థల చేతుల్లోకి వెళ్ళింది. గంగవరం పోర్టులో కూడా ఏపీ ప్రభుత్వ వాటాని ఏడాది క్రితమే అదానీకి బదలాయించారు. ఏపీలోని ముఖ్యమైన పోర్టుల ద్వారా ఎగుమతులు, దిగుమతులు జోరుగా సాగుతున్నాయి. కొత్తగా నిర్మిస్తున్న 4 పోర్టులు కూడా అందుబాటులోకొస్తే అదనంగా మరో 20 బెర్తుల దాకా సిద్ధమవుతాయి. కాకినాడ సెజ్లో బల్క్ డ్రగ్ పార్క్, పోర్టు నిర్మాణం ఏకకాలంలో జరుగుతున్నాయి. రామాయపట్నం పోర్టు పనులు 40% పైనే పూర్తయ్యాయి. మూలపేట, బందరు పోర్టులు కూడా త్వరలోనే పట్టాలెక్కబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉన్న చాలా రాష్ట్రాలకు తీర ప్రాంతం లేదు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వంటి రాష్ట్రాలకు ఏపీ పోర్టులే ఆధారం. ఇప్పటికే కర్ణాటక నుంచి ఐరన్ ఓర్, ఒడిషా, మధ్యప్రదేశ్, యూపీ రాష్ట్రాల ధాన్యం వంటివి కూడా ఏపీ నుంచే ఎగుమతి చేస్తున్నారు. కొత్త పోర్టులు అందుబాటులోకొస్తే ఇతర రాష్ట్రాలకి కూడా ఏపీ తీరం గేట్వే అవుతుంది. ఇదే సమయంలో తీరంలో భద్రత కూడా అత్యంత కీలకం. కాకినాడ పోర్ట్ని ప్రక్షాళన చేస్తూనే తీరంలో భద్రతకు ఎక్కువ ప్రాధాన్యమిస్తే నిస్సందేహంగా పోర్ట్లు రాష్ట్రాన్ని అభివృద్ధి తీరానికి చేరుస్తాయి.
ఇది ఇవాల్టి Burning Topic. చూస్తూనే ఉండండి TV9.